దారుణమైనటువంటి పద్ధతుల్లో రాష్ట్ర విభజన జరిగింది. ఆనాడు అన్ని ప్రజాస్వామ్య విలువల్ని తుంగలో తొక్కి పార్లమెంట్ తలుపులు మూసేసి, కెమెరాలు ఆఫ్ చేసేసి అప్రజాస్వామికంగా బిల్లు పాస్ చేశాము అని వాళ్ళు అంటున్నారు. కానీ అరుణ్ కుమార్ గారు లాంటి వాళ్ళు ఈవేళకి కూడా అది పార్లమెంట్లో పాస్ అవ్వలేదు అని చెప్పి సుప్రీంకోర్టులో సైతం ఆయన సవాల్ చేయటం జరిగింది. సమాధానం ఇచ్చే నాదుడు లేడు. పార్లమెంట్లో ప్రశ్నించేయండి అయ్యా అని తెలుగుదేశాన్ని వేడుకున్నా, ఇంకోళ్ళని వేడుకున్నా, ఇంకోళ్ళని నోరెత్తడానికి ఎవరూ సిద్ధంగా లేరు. ఆ పరిస్థితిలో తదుపరి వచ్చినటువంటి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సరే విభజన జరిగింది. ఏది ఏమైనా కాస్త అనుభవం ఉన్నోడు పెద్దోడు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఎన్నిక చేయటం జరిగింది. అయితే ఆ ఎన్నికల రిజల్ట్ వచ్చిన మరుక్షణం నుంచి ఆయన అభద్రతాభావం పెరిగింది. ఎన్నికల రిజల్ట్ చూస్తే తన ప్రత్యర్థిని లక్ష కోట్లు దోచేసుకున్నావు, దొంగవి, వస్తే ఆస్తులు దోచేసుకుంటావు, ఇలా రకరకాల అన్ని ప్రచారాలు చేసినా తనకంటే అధికమైనటువంటి ఓట్లు అతనికి వచ్చాయి. ఆ రోజు pawan kalyan మద్దతు, మోదీ గాలి, ఇవన్నీ కలుపుకుంటే కూడా ఒక శాతం ఒకటిన్నర శాతంతో అధిగమించడం కష్టమైంది. అంటే రాబోయే రోజులు నాకు గడ్డు కాలం, రాజకీయాల్లో ఈ జగన్ అనే ప్రత్యర్థి ఉంటే అనే నిర్ణయానికి వచ్చి ఆ రోజు నుంచి కూడా పరిపాలనని గాలి వదిలేసి కేవలం రాజకీయ ప్రత్యర్థిని దెబ్బతీయటం ఎలాగా అని చెప్పేసి ఒకే ఒక కార్యక్రమాన్ని ఆయన పెట్టుకొని ప్రమాణ స్వీకారం చేయకుండానే ఎంపీల్ని కొనటం, ఎమ్మెల్యేలని కొనటం, ఈ రకంగా రాజకీయం సాగించటం, ప్రజల్లో భ్రమ కలిగించేటట్టు రాజధాని శంకుస్థాపనకి ఐదు వందల కోట్లు ఖర్చు. ఈవేళ ఆయన వ్యక్తిగత వ్యయం హోటల్ హైట్లో హైదరాబాద్లో మూడు సూట్లు అంటే రోజుకి ఐదు లక్షల రూపాయలు. అమరావతిలో వేరు, అక్కడ ఉన్న సొంత ఇంటి ఖర్చులు వేరు. అసలు ఇంత లోటు బడ్జెట్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రం ఇంత దుబారాన్ని భరించగలదా? చీటికి మాటికి విదేశీ పర్యటనలు, ఇక ఈవెంట్స్, ఆ పందాలు ఈ పందాలు, ఈ కాలక్షేపం మొత్తం అయిపోయింది. ఆఖరికి ఏ నెపంతో ఆయన bjp నుంచి తెగదెంపులు చేసుకున్నాడు అంటే bjpతో గనక ఉంటే తనకి వచ్చే మైనార్టీ ఓట్లు కానీ ఇతరత్రా ఓట్లు కానీ రావు అనేటటువంటి ఉద్దేశంతో లోపాయి గారిగా వాళ్ళతో ఒక ఒప్పందానికి వచ్చి పైకి మనం ఇద్దరం తిట్టుకుందాం, రాష్ట్రాన్ని నాశనం చేసినాడు ఈడు, దేశాన్ని నాశనం చేసినాడు వాడు, వీళ్ళిద్దరు కలయిక. లేకపోతే మోదీ లాంటి ప్రభుత్వం ఇంత దుబారా జరుగుతుంటే, ఇంత దోపిడీ జరుగుతుంటే, ఇవాళ పోలవరం మిఠాయి పొట్లం కింద ఉంది. ఇవాళ పట్టిసీమ ఉత్తి పనికి మాలిన బోగస్ ప్రాజెక్టు. కృష్ణా జిల్లాకి నీరు వెళ్తుందండి అంటే దీనికి ముందు కృష్ణా జిల్లాలో ఎప్పుడు గింజ పండలేదా? పైగా పోలవరం ప్రాజెక్టు పూర్తయితే కాంటూర్ లెవెల్కి నీళ్లు వెళ్ళేటటువంటి కాలువ అక్కడ సిద్ధం చేసి ఉంచితే ఓ మోటార్ పెట్టి దాంట్లో ఆ కాలువలో నీళ్లు తోడి అపర భగీరథుడు. ఈ రకంగా ప్రచారంగా ఇంకా ఈ మధ్యన ప్రధానమంత్రితో జగన్ సమావేశం అవుతే నేరస్తుడితోటి నువ్వు మాట్లాడతావా అని చెప్పేసి ప్రజా న్యాయస్థానంలో జగన్కి తీర్పు క్లీన్ చీట్ ఇచ్చింది ప్రజా న్యాయస్థానం. రెండు వేల నాలుగు ఎన్ని పద్నాలుగు ఎన్నికల నాటి రిజల్ట్ చూస్తే చంద్రబాబు కంటే ఎదిగి ఓట్లు అతనికి వచ్చాయి. ఇక రాజకీయంగా నేరస్తుడనే ముద్ర వేయటం అనేటటువంటిది పరిపాటి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఈ దేశంలో బాంబులు పెట్టి దేశాన్నే పేల్చడానికి ప్రయత్నిస్తున్నాడు అని చెప్పి జార్జ్ ఫెర్నాండెస్ మీద కేసు పెట్టి ముజఫర్పూర్ జైల్లో అతన్ని పెట్టారు. కేసు దేశ భద్రతకి ప్రమాదకరం, బాంబులు పెడుతున్నాడు అని చెప్పి. ఈ రకంగా మనం చరిత్రలోకి వెళ్తే ఈ వేళ ప్రపంచంలో అత్యధిక జనం పూజించేటటువంటి జీసస్ని సిలువేయటానికి ముందు నేరం మోపారు. సోక్రటీస్కి విషం ఇచ్చే ముందు నేరం మోపారు. భగత్ సింగ్ని ఉరి తీసే ముందు నేరం మోపారు. అలాగే రాజకీయంగా తనను ఎప్పుడైతే వ్యతిరేకించాడో ఆ రోజు జార్జ్ ఫెర్నాండేజ్ మీద ఇందిరాగాంధీ పెట్టే, జగన్ మీద సోనియా గాంధీ బనాయించిన కేసులు అవి. అంతకు మించిన కేసులు ఏం కావు, అవి న్యాయస్థానం తేల్తది. అయితే దాంట్లో తన ప్రమేయం కూడా ఉంది. ఈ రకంగా ఈవేళ ఏది ఏమైనా ఈ రాష్ట్రానికి ముందు కావాల్సింది తక్షణం ఈ ప్రభుత్వం గద్దె దింపవలసినటువంటి ఏకైక కార్యక్రమం. లేకపోతే ఆ తొమ్మిది సంవత్సరాల్లో రాష్ట్రం నాశనమైంది. ఈ కోస్తా జిల్లాలో, రాయలసీమలో ఉండేటటువంటి అన్ని ప్రభుత్వ ఆస్తుల్ని అమ్మేసి తీసుకెళ్లి హైదరాబాద్ని సింగారించారు. ఒక్క రాజమండ్రి వరకు తీసుకోండి, మనకుండే స్పిన్నింగ్ మిల్ ఏమైంది? ఆంధ్రప్రదేశ్ పేపర్ మిల్లో ఉన్న షేర్లు ఏమయ్యాయి? కాకినాడలో ఉండేటటువంటి ప్రభుత్వ రంగంలో ఉన్న ఫర్టిలైజర్ కంపెనీ ఏమైంది? అన్నీ అమ్మేశాం, తీసుకెళ్లి హైదరాబాద్లో పెట్టారు. ఇప్పుడు అక్కడ తెలంగాణ ఆంధ్ర విడిపోయింది, వాళ్ళ రాజ్యం వాళ్ళు పాలిస్తున్నారు, మన గొడవ మనం పడాలి. పది సంవత్సరాలు అక్కడ మనకు ఉండేటటువంటి వెసులుబాటు ఉంది. ఎందుకు మనం పారిపోయి వచ్చాం? గుడారాల్లో ఆఖరికి అత్తింట్లో ఉన్నవాడు కూడా ఇల్లు ఖాళీ చేసే ముందు ఇంకొక ఇల్లు చూసుకొని ఖాళీ చేస్తాడు, అంతేగాని సామానం అంతా రోడ్డు మీద పెట్టేసి ఇల్లు ఖాళీ చేస్తాడా? అలా ఒకవేళ ఎవరైనా చేస్తే దారిని పోయేవాడు ఆయన ఏమంటాడు, రే మూర్ఖుడా, బుద్ధుందా లేదా, ఒక నాలుగు రోజులు ఉండి ఏదో ఇల్లు చూడలేకపోయావా అని అంటారు. అలా ఎందుకు పారిపోయవలసి రావాల్సి వచ్చింది? ఓటుకు నోటు కేసు కాదా? ఆ రాష్ట్ర రాజకీయాల్లో కలగజేసుకోవటం కాదా? దానికి ఈవేళ అసెంబ్లీ కానీ హైకోర్టులో కానీ ఇవి ఉంటే గుడారాల్లో అంటే ఫైవ్ స్టార్ హోటళ్ళు ఎమ్మెల్యేలకి వీళ్ళకి అసెంబ్లీ జరుగుతుంటే విపరీతమైనటువంటి దుబారా లోటులో ఉన్నటువంటి ఈ రాష్ట్రం భరించగలదా? దురదృష్టవశాత్తున వాళ్ళకు ఉండేటటువంటి వనరులు కాబట్టి ఓహో ఆహో అనేటటువంటి ప్రచారంతో ఈవేళ ఈ రాష్ట్రంలో నాగార్జున సాగర్ కట్టారు, శ్రీశైలం కట్టారు, సీలేరు కట్టారు. ఎప్పుడు ఆ ముఖ్యమంత్రులు సహజంగా ఉన్న ముఖ్యమంత్రి కడతారు. ఈవేళ దానికి రమారమి ఇప్పటికి వంద కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఈ సందర్శకులకి నాలుగు వందల కోట్లు దేశాయ్ గారు చెప్తున్నారు. ఇల్లు చూడటం చూస్తారు, చూసేవాళ్ళు చూస్తారు. ఈ రకంగా నిజంగా పోనీ పోలవరం నా కళ. ఎనభై మూడు నుంచి రెండు వేల నాలుగు వరకు ఒక్క మాడే congress ప్రభుత్వం వచ్చింది, ఎనభై తొమ్మిది నుంచి. మరి ఆ ఆ పదిహేడు సంవత్సరాల్లో ఎప్పుడు పోలవరం ఊసెత్తలేదే. నిజంగా రేపు పోలవరం చరిత్ర రాయబడితే పంతొమ్మిది వందల నలభై ఐదులో సొంటి రామ్మూర్తి గారు దీనికి ఆద్యుడు. అప్పుడు కంబైన్డ్ మద్రాస్ స్టేట్. కానీ ఆయన ప్రయత్నం ఫలించలేదు. ఎనభైలో శంకుస్థాపన చేసిన అంజయ్య గారు ప్రారంభించింది, అన్ని క్లియరెన్స్లు తీసుకొచ్చి రాజశేఖర్ రెడ్డి గారు. ఇక మరి మనం ఏంటి కొనసాగింపు, తాపీ మేస్త్రి పని. ఆ తర్వాత రేపు రేపు ఉంది పూర్తి జగన్ చేస్తాడు, ప్రారంభోత్సవం చేస్తాడు. అయినా సరే ఆ ముగ్గురే చరిత్రలో లిఖించబడేవాళ్ళు.
ఈ రాష్ట్రం వ్యవసాయంగా అతి ప్రమాదంలో పడిపోయేటటువంటి పరిస్థితుల్లో భగవంతుడు పంపించిన దూత రాజశేఖర్ రెడ్డి. కాబట్టి ఆయన మొదట జలయజ్ఞం తీసుకున్నాడు. ఆ రోజు దేవగౌడ కామ్గా ఈయన్ని దువ్వి నీకు కావాల్సింది నువ్వు చూసుకొని ఆలమట్టి కడితే నోరెత్తకపోవటంతో శ్రీశైలం, నాగార్జున సాగర్, జూరాల ఒట్టిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పైనుంచి నారాయణపూర్ అటు అటు నుంచి ఆలమట్టి నుంచి అయితే నీళ్లు రావు, కృష్ణా డెల్టా ఎండిపోద్ది. ఆ పరిస్థితుల్లో మొట్టమొదటిది తక్షణ కర్తవ్యం జలయజ్ఞం అని చెప్పేసి దాంట్లో అరుణ్ కుమార్ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు మాకు, ప్రాజెక్ట్ అంటే కట్టేస్తారు కానీ తర్వాత కాలువలు కట్టకపోతే ఇరవై సంవత్సరాలు పూర్తి కానీ ఉన్నాయి. కాబట్టి రాజశేఖర్ రెడ్డి మొదట కాలువల పని పట్టుకున్నాడు, తప్పని ప్రాజెక్ట్ అయిన వెంటనే అని చెప్పేసి ఈ రకంగా దుష్ప్రచారాలు మొదలెట్టి ఈవేళ రాష్ట్రాన్ని రాష్ట్రం ఇవాళ బందిపోట్ల పాలనలో ఉంది. ఎవరికి ఎక్కడ ఏం పడితే అది తినేయండి అని చెప్పేసి ఇసుక మట్టి ఏదైతే అది. ఈ పరిస్థితిలో తక్షణ అవసరం ఆంధ్రప్రదేశ్లో పరిపాలన మారాలి. ఈవేళ ఏ మన ఏదో ప్రజాస్వామ్యం అని అంటున్నారు. ఇప్పుడు చూసి బ్యాంకుల్లో డబ్బు వేస్తున్నారు ఓట్ల కోసం, పసుపు అంటున్నారు, కుంకుమ అంటున్నారు, అదంటున్నారు, ఇదంటున్నారు. ఇవన్నీ కూడా మరి మన రాజ్యాంగం ఏం చేస్తుందో ఈ రకంగా ప్రభుత్వ సొమ్ముతోటి ఓట్ల కొనుగోలు ప్రక్రియ నిరంతరంగా సాగుతుంది అంటే ఒక అరాచక పాలనకి మనం ముద్దు పేరు ప్రజాస్వామ్యం అని పెట్టుకున్నామని అనిపిస్తుంది. నిన్న ఈవేళ ఉదయమే చూశాను, ఆ ఏలూరులో ఆ కుర్రోడు ఎవరో ఏదో టీవీలో పోస్ట్ చేశారని పెళ్ళయింది, రిసెప్షన్ అయింది, వాడిని తీసుకెళ్లి లోపల వేసేసారు. ఏంటి కొంప మునిగిపోయిందా? సాక్షిలో ప్రతి అరగంటకు ఒకసారి చూపిస్తున్నారు. మరి వాళ్ళ మీద కేసు పెట్టలేదే? వాళ్ళు పెద్దవాళ్ళు కేసు పెడితే ప్రెస్ కౌన్సిల్ ఎంటర్ అవుద్ది. ఈ కుర్రోడిని పెడితే ఇంకెవ్వరూ మాట్లాడకుండా భయప్రాంతమైనటువంటి వాతావరణం సృష్టించడం. స్వాతంత్ర ఉద్యమంలో జరిగింది అటువంటి సంఘటనలు. ఆ ఏలూరులోనే అమ్మన రాజా దేశాయి గారికి తెలుస్తుంది, ఆవిడ శాసన మండలి అధ్యక్ష పదవి చేసింది, ఆవిడ పెళ్లిపీటల నుంచి తీసుకెళ్లిపోయారు. అది జాతీయోద్యమం. మరి ఈవేళ అంతా ఏం కొంప ముంచిపోయింది? మహా అయితే ఆంధ్రప్రదేశ్ పప్పు, ఆల్ ఇండియా పప్పు, వీళ్ళిద్దరికి ప్రమాదం వస్తుందా? దురదృష్టవశాత్తునా ఈవేళ కాశ్మీర్ సంఘటన తర్వాత దేశ ప్రజలు సర్కస్ కంపెనీకి అప్పచెప్పేటటువంటి పరిస్థితుల్లో లేరు. దుర్మార్గుడైనా దుష్టుడైనా ఏం జరిగిదా, ఒకవేళ ప్రధానమంత్రిగా వ్యక్తి మారినా అవకాశాలు మాకు మాత్రం ఈవేళ ఉన్న వాళ్ళకే ఉన్నాయి అని అనిపిస్తుంది. ఇంక వచ్చే ప్రత్యేక హోదా ఇచ్చేస్తాను. నాకు సాధువు గారు కనిపించారు, నీకు వెయ్యి సంవత్సరాలు ఆయుష్ ఇస్తాను, ఓ చిన్న మంత్రం చెప్పిస్తే సరిపోతుంది అన్నాడు. వెయ్యి సంవత్సరాలు ఇది ఇంకేం చెప్పండి స్వామి అన్న. వేస్తే ఓం నమో శివాయ్ అని అను అన్నాడు. రోజు అంటూనే ఉన్నానండి, అంటాం కాదు, రేపటి నుంచి అను ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. కానీ ఈ ఓం నమో శివాయ్ అన్నప్పుడు నీకు కోతి గుర్తుకు రాకూడదు అన్నాడు. ఆ తర్వాత పది సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తాను, తీసుకోగానే ముందు కోతి గుర్తుకు వస్తుంది, ఓం నమ శివాయ వెళ్ళిపోతుంది. ఇంకా మళ్ళీ ఆయన ఏం స్వామి అంటే మంత్ర సాధన చేయి నీకు వెయ్యి సంవత్సరాలు వస్తుంది అన్నారు. అలాంటిది రాహుల్ గాంధీ మనకిచ్చే ప్రత్యేక హోదా. నమస్కారం.
Thank you sir. పెద్దలు సూర్యనారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, వారిని సందేశం వస్తుందిగా కోరుతున్నాను.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.